గారు, శ్రీనివాసరెడ్డి గారు
మీరు అది చెప్పండి.
స్ట్రింగ్ ఆపరేషన్ చేద్దాం.
దయచేసి వినండి. శ్రీనివాసరెడ్డి గారు దయచేసి వినండి, వారు మాట్లాడిన తర్వాత మాట్లాడదాం.
శ్రీనివాస్ రెడ్డి గారు మీరు మాట్లాడకండి, మాట్లాడితే జూమ్ ఒకళ్ళకే వస్తది, వాయిస్ మాది బ్రేక్. ఇప్పుడు వరకు నేను మౌనం వహించాను కదా, మీరు ఎన్ని మాట్లాడినా. మీరు కూడా అలాగే ఉండండి, కొంచెం మాకు స్పేస్ ఇవ్వండి. ఏదో ఛానల్లో ఒకటే సూచన చేశారు, దమ్ముంటే దమ్ముంటే అంటారు, ముగ్గురులో ఒకళ్ళని తీసుకోండి అంటున్నారు. అంటే మా మూడు బాణాలు ఎక్కువ పెడుతుంటే వెలవెల్లాడిపోతున్నారు, సమాధానం చెప్పలే.
ఒక్కళ్ళని తీసుకోండి అనేది అది కాదు, ముగ్గురు ఒక్కటేనని చెప్తున్నారు కదా.
అక్కడే అర్థమైపోతుంది మీ దమ్మేందో, అక్కడే అర్థమైపోతుంది.
చెప్తున్నది నిజమా కాదా? కూటమి అనేది నిజమా కాదా?
ఇంకా ఈ రోజు బ్రహ్మనాయుడు గారు బీజేపీ వాళ్ళని పిలవలేదు, బీజేపీ పార్టీ నుంచి ఎవరు రాలేదు.
కూటమి అధికార పక్షం ఉన్నప్పుడు కూటమి నుంచి ఒకళ్ళని తీసుకోవాలి, అధికార పక్షం నుంచి ఒకళ్ళని తీసుకోవాలి, కాంగ్రెస్
మీరు, నేను, రఫీ
అవును,
కమ్యూనిస్టుల నుంచి ఒకళ్ళని తీసుకోవాలి.
గారు, విశ్లేషకులు ఆయన జగదీష్ గారు ఉన్నారు.
ఎన్నికల ఎలక్షన్ అయ్యేలోపు
చెప్పిన దానికే మీరు
ఖచ్చితంగా ఒకసారి కడప పర్యటన అయితే ఖచ్చితంగా నేనైతే ప్రైమ్ 9తో మా బృందం వెళ్తాము.
మనం స్ట్రింగ్ ఆపరేషన్ చేయాలి బ్రహ్మనాయుడు గారు.
ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే ఛాలెంజ్ చేశారో ఒక 10 మందిని అడుగుతాం.
ఇప్పుడు
అంటే లోకల్గా ప్రజలు ఏమనుకుంటున్నారు వివేకానంద రెడ్డి గారు అయితే సంబంధించి ఒక 10 మందినే ఖచ్చితంగా అడుగుతాం. ఆ 10 మంది వాస్తవాలు వారి నోట్లోంచి ఏ మాట చెప్తే అదే మాట టెలికాస్ట్ చేస్తాం.
10 మంది చాలు, 10 మంది చాలు.
మీరు
అది ఆయన ఛాలెంజ్ అప్పుడు మనం టెలికాస్ట్ చేసిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం.
రైట్ శివభారతి గారు మొత్తానికి ఏమంటారు వివేకానంద రెడ్డి గారి?
ఇప్పుడు ఆయన ఏంటంటే సీటు కోసం హత్యలు చేస్తారా?
రైట్,
మరి దేనికోసం చేశారు హత్య అనేది జగన్మోహన్ రెడ్డి గారికి loss for sympathy, loss for gain అని చెప్పి సిబిఐ డిక్లేర్ చేసింది. ఒక రాజకీయ కుట్ర, సింపతి సాధించి బాబాయిని కోల్పోయాను, తండ్రిని కోల్పోయాను, నేను తండ్రి లేని బిడ్డనని చెప్పి వివేకానంద గారిని చంపడానికి రీజను వాళ్ళ మధ్య ఉన్న ఆధిపత్య అంతర్గత పోరు, ఆధిపత్య పోరు. అవినాష్ రెడ్డి కుటుంబానికి, ఈయన రాజశేఖర్
కబుర్లు చెప్తారు.
చెప్ప
రెడ్డి గారి
సొల్లు ఆపండి అమ్మా,
మాట్లాడినా
కుటుంబానికి జరుగుతున్న కోళ్లు వారు.
మీరు సొల్లు ఆపండి. ఆడ మనిషి అయితే అయ్యారు.
అక్కడ ఆధిపత్యం ఎవరి చేతుల్లో ఉంటుంది?
ఎక్కడ చెప్పారు ఆయన?
సంవత్సరాల తరబడి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం చేతిలో ఉంటుంది. వాస్తవానికి అసలు వారసులు ఎవరు అంటే భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యు, భాస్కర్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు రాజశేఖర్ రెడ్డి గారు పుట్టింది ఎవరికి? వాళ్ళ తాతకి రెండో భార్యకి. మొదటి భార్య సంతానం ఉన్నప్పుడు రాజకీయంగా మాదే ఆధిపత్యం ఉండాలని వాళ్ళు పోరాడుతున్నారు ఎప్పటి నుంచో. వాళ్ళ చేతుల్లోకి రానికుండా ఈ కుటుంబం చేతుల్లోనే మొత్తం పెట్టుకొని ఉన్నారు. ఆ కుటుంబం నుంచి వచ్చిన భారతీ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ముందుగానే ఊహించి ఎప్పటికైనా మనకు శత్రువులు ఉంటే ఎవరుంటారు, వీళ్ళే ఉంటారు దాయాదులు. సో వీళ్ళకి వీళ్ళకి శత్రుత్వం రాకుండా అందరూ కలిసి ఉండాలంటే అక్కడ అమ్మాయిని ఇచ్చి చేస్తే ఇంక అందరూ సర్దుకుంటారు, అంతా ఒకటే అయిపోద్ది, ఈ గొడవలు ఉండవు, ఈ కోల్డ్ వార్లు ఉండవు, ఇంటర్నల్ వార్స్ ఉండవు అని చెప్పి ఆయన తెలివిగా ఆలోచించి భారతీ రెడ్డి గారిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి పెళ్లి చేసి దాన్ని అందరితో సమాప్తం అయిపోయిందనే ఇదిలో ఆయన ఉన్నారు. కానీ వాళ్ళు ఎప్పటికైనా అధికారం చూడాలి, మేము కూడా భాగం అవ్వాలి, మా చేతుల్లోకి మళ్ళీ రావాలి అని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. దానిలో భాగంగా ఆ ఎంపీ సీటు దగ్గర అవినాష్ రెడ్డి గారు కేటాయించాలని చెప్పి భారతీ రెడ్డి గారు పట్టుపట్టడం, ఆ వర్గం పట్టుపట్టడం, వీళ్ళు వివేకానంద రెడ్డి గారు లేదు నాకు కానీ షర్మిలకు కానీ ఇవ్వాల్సిందే అని చెప్పి గొడవ పట్టడం, ఈయన ఉంటే కనీసం మీరు ఇవ్వకపోతే మేము ఇండిపెండెంట్ గా చేస్తాం, లేకపోతే తెలుగుదేశంలో జాయిన్ అయినా మేము మాత్రం పోటీ చేస్తాం అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో జరిగిన హత్య ఇది. ఆయన ఉంటే ఇదే ఇలాగే ఆల్రెడీ ఒకసారి ఆయన ఇండిపెండెంట్ గాను వేరే పార్టీ తరపు నుంచి పోటీ చేయడం,
కరెక్ట్, బాగా చెప్పారు,
కట్టుకథ బ్రహ్మాండంగా చెప్పారు సయ్యద్ రఫీ గారు.
ఆయన ఓడించడం కూడా జరిగింది భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ.
అబ్బా, మీ తమ్కు వాయించడం కూడా సూపర్ గా ఉంది. మీరు ఎమ్మట తబలా వాయించడం కూడా సయ్యద్ గారు
అలా కాదు, మీరు
బ్రహ్మాండంగా చెప్పింది, వాస్తవం చెప్పింది
రావిడి ఫ్యాక్షన్ అంటారు
మాట్లాడండి, మాకు
అమ్మాయి.
దీన్ని.
స్పేస్ ఇవ్వండి, నేను నిజాలు చెప్తాను, నాకు నిజాలు చెప్తాను.
బాగుంది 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 బాగుంది. జనం బాగా నవ్వుకుంటున్నారు, జనం బాగా నవ్వుకుంటున్నారు.
వాళ్ళకి అవసరం ఉంది హత్య చేయడం, ఆయన్ని వివేకానంద రెడ్డి గారిని తొలగించాలి అనే అవసరం ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు.
అదే అదే అవసరం ఎవరికి ఉందంటే అప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో సింపతి, ఆయన వల్ల తనలో జోరీగలాగా పద్దాకల చెల్లెల
అధికారంలో ఉన్న
కానీ ఇక్కడ
గురించి
పార్టీకి ఉంది.
శివభారతి
తొలగించి
వాళ్ళ గురించి
గారు
ఫ్యాక్షనిస్ట్ అనే
మాట్లాడుతున్నారు.
chandrababu గారికి కూడా ఉందనేది వారి అభిప్రాయం.
ముద్ర వేయాలి జగన్మోహన్ రెడ్డి మీద అని అధికారంలో ఉన్న పార్టీకి ఉంది.
ఇక్కడ శివభారతి గారు chandrababu naidu గారికి కూడా ఉంది అనేది వారి అభిప్రాయం. ఎందుకంటే బాబాయ్ మొదటి నుంచి కూడా వివేకానంద రెడ్డి గారు అంటే బహుశా ఒక ఎన్నికల్లో విజయలక్ష్మి గారికి ఆపోజిట్గా పోటీ చేసినప్పుడు కూడా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా నిలబడ్డారు, jagan గారికి వెన్నుదన్నుగా నిలబడ్డారు.
తెలుగుదేశంలో చేరతానంటే chandrababuకి ఏం అవసరం అండి?
ఆయన ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి ఆయన పులివెందుల కడప ప్రాంతంలో పూర్తిగా వెన్నుదన్నుగా ఉన్నారు కాబట్టి ఆయన తొలగిస్తే జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి chandrababu naidu గారు అండ్ తెలుగుదేశం కలిసి ఈ వివేకానంద రెడ్డి గారిని ఈ విధంగా చేశారనేది మరి వారు కూడా కొన్ని సందర్భాల్లో అభిప్రాయం వ్యక్తం చేశారు. మరి అందులో అవాస్తవాలు వాస్తవాలు ఎవరికి ప్రజలకి తెలుసు.
ఆయన వెన్నుదన్నుగా నిలవడం ఏంటండి? ఎంపీగా పోటీ చేసి వివేకానంద గారు ఓడిపోయిన సందర్భం, అక్కడ ఒకసారి ఓడిపోయిన సందర్భం, ఆయన వెన్నుదన్నుగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఏం ముఖ్యమంత్రిని చేస్తారు? chandrababu naidu గారికి అవసరం ఏముంది? తెలుగుదేశంలో జాయిన్ అవుతా అంటున్నారు కదా, సీట్ ఇవ్వకపోతే వెళ్ళేది టీడీపీకే కదా. అప్పుడు chandrababu గారికి పోని chandrababu గారు హత్య చేయించారన్న దానివల్ల ఆయనకేం ఉపయోగం? పెద్ద అపవాదం మూట కట్టుకోవడం, ఎన్నికల్లో ఓడిపోవడం తప్పితే, వీళ్ళు హత్యలు చేపిస్తున్నారు, హత్య రాజకీయాలు చేపిస్తున్నారు, వాళ్ళ మీద నెగిటివిటీ వస్తుంది తప్పితే దానివల్ల వాళ్ళకి పాజిటివ్ గా ఒక్క అంశం కూడా కలిసి రాదు కదా. ఏ రకంగా ఇక్కడ ఎవరికి అవసరం ఉంటుందనే క్లియర్ కనబడుతుంది.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు సింపతి డ్రామా, తలలో జోరీలాగా బాబాయ్ ఎంట పడుతున్నాడు, చెల్లెళ్ళకి ఇవ్వమన్నాడు, మాకు మన కుటుంబం మధ్యలోనే ఉండాలి అధికారం అంటున్నాడు, దానికోసం ఈయన ఒక్కడే ఫైట్ చేస్తున్నాడు కాబట్టి ఆ వర్గం అయిన భారతీ రెడ్డి గారికి ఇవి సహించలేకుండా ఉంది, ఈయన ఒక్కడే తీసేస్తే అందరూ సైలెంట్ అయిపోతారు అని చెప్పి చేశారు. అది అందరికీ అర్థమైపోతుంది. ఊరికన్నా ముందు ఆయన అసలు హత్య జరిగిన ప్లేస్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడింది హత్య ఎలా జరిగింది అనేది ఎంత క్లియర్ గా వివరించారంటే ఆ జరిగినప్పుడు వీడియో కాల్లో ఆయన చూస్తే తప్పితే ఎవరు చెప్పలేరు.
తెలుసు కదా ఆయనకి, స్క్రిప్ట్ రాసింది ఆయనే కదా.
అది క్లియర్ గా ఎక్కడెక్కడ నరికారు, ఎన్ని పోట్లు వేశారు, ఎట్ట లాగారు, ఎట్ట పీకారు, ఎలా బాత్రూమ్ తీసుకెళ్లారు, ఎంత బ్లడ్ గారిందో కూడా ఆయన లెక్కతో సహా, లీటర్ల లెక్కతో సహా కూడా చెప్పారు. అంత క్లియర్ గా ఎవరు చెప్తారు? దగ్గరుండి అది చూస్తే తప్పితే ఎవరు అంత క్లియర్ గా దస్తగిరి ఇచ్చిన అప్రూవర్ ఇచ్చిన వాంగ్మూలానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా తెలిసింది గొడ్డలతో? అంటే సిబిఐ ఇన్నాళ్ళు ఎంక్వైరీ చేసి గొడ్డలతో నరికారని తేల్చినప్పుడు సిబిఐకి అర్థం కాని విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఊరికన్నా ముందు ఆయనకి ఎట్లా తెలిసింది?
లైవ్ లో చూశాడు కదా.
ఈ క్వశ్చన్ నేను అడిగింది కాదు, సునీతారెడ్డి అడుగుతుంది. వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు స్వయాన్ని అడిగిన విషయం అది. ఆయనకి ఎలా తెలిసింది గొడ్డలతోనే నరికి చంపారని?
అవును
సరే, ఇవన్నీ అనుకుందాం, chandrababu naidu గారే చేశారు అనుకుందాం ఒక మాట, ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు పాయింట్ ఆఫ్ వ్యూలో. ఏం మరి మీరు అధికారంలోకి వచ్చి రాకముందు సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే, మాకు ఈ గవర్నమెంట్ మీద పోలీసుల మీద నమ్మకం లేదు. అప్పుడు ఎలక్షన్ కోడ్ జరుగుతుందండి.
అవును
హత్య జరిగింది ఎప్పుడు? ఎలక్షన్ కోడ్ వచ్చింది 10వ తారీఖు మార్చి, హత్య జరిగింది మార్చి 15. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన 5 రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ లో పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది? ఈసీ కంట్రోల్లో ఉంటది. అయినా కూడా వాళ్ళు ఏదో ఒకటి ఎంక్వైరీ చేశారు, అంతకున్న దస్తగిరి కొంతమందిని పట్టుకోవడం జరిగింది. మీరు అప్పుడు ఆ రోజు ఏమన్నారు? ఎలక్షన్ కోడ్ ఉన్నా పోలీసు ఈసీ కంట్రోల్లో ఉన్నా మీరు ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, సిబిఐ కావాలని ఆ రోజు డిమాండ్ చేసిన వ్యక్తి మరి ఆయన అధికారంలోకి వచ్చాక సిబిఐ అవసరం లేదు, మేమే చేసుకుంటాం, మేమే తేల్చేస్తాం అని ఒక సంవత్సరం తాత్సారం చేశారు. మరి ఏ అప్పుడు తేల్చలేదు? మరి ఎందుకు మీ చేతుల్లోంచి సిబిఐకి ఎందుకు వెళ్ళింది? ఎందుకంటే సునీత గారితో క్లియర్ గా ఆయన ధమ్కి ఇచ్చారు, ఎక్కువ మాట్లాడకు, నోరు మూసుకొని కూర్చో, మేము తేలుస్తాం ఈ విషయాన్ని. ఆమెకు అనుమానం వచ్చింది ఆ రోజు నుంచి. ఆ రోజు ఇందాక రఫీ గారు అన్నయ్య చెప్పినట్టు ఆవిడ మేల్కోపోతే ఇది హత్య అనేది ఎవరికి తెలిసేది కాదు.
రైట్.
శుభ్రంగా పూలల్లో సెంటు కొట్టి కథం చేసేవాళ్ళు, గుండెపోటు డ్రామా ఆడేసి గుండెపోటుతో ముగించేసేవాళ్ళు కథని.
అవును,
ఆవిడకి అనుమానం వచ్చి అక్కడ ఫొటోస్, అక్కడ ఉన్న పని మనుషులు పనోళ్ళు ఆమె ఫొటోస్ పంపిస్తే ఆమె వచ్చే లోపు ఆవిడ రిక్వెస్ట్ చేసి ఆపండి అని చెప్పి ఆవిడ వచ్చి పట్టుబట్టి పోస్ట్ మార్టం పట్టుబడితే తెలిసింది అందరికి.
పోస్ట్ మార్టం చేయమంది ఆవిడే కదా, పోస్ట్ మార్టం చేయమంది ఆవిడే కదా.
అప్పటి వరకు
అవును అవును అవును
విజయసాయి రెడ్డి గారు అదే స్టేట్మెంట్ ఇచ్చారు, వాళ్ళ అనునయులు అందరూ ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు, గుండెపోటుతో చనిపోయారు.
అవును
అసలు ఫొటోస్ కూడా బయటికి రానిలేదు, ఎలాంటి విషయం కూడా బయటికి ఇంత కూడా బయటికి రానిలేదు. ఆవిడ వచ్చి పోస్ట్ మార్టం డిమాండ్ చేసి ఆవిడ చేసింది కాబట్టి వెలుగులోకి వచ్చింది ఇది హత్యని. లేకపోతే శుభ్రంగా పూలల్లో కప్పెట్టేసి మట్టి చేసి అసలు చేతులు దులిపేసుకొని చక్కగా గుండెపోటు డ్రామాతోటి కంప్లీట్ చేసేవాళ్ళు.
అవును.
అది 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 జరగలేదు కాబట్టి వెంటనే ఆ బురదంతా ఎవరి మీద చల్లాలంటే ఎవరో ఒకరి మీద చల్లడం అలవాటు.
ఇక ఈ అంశం అసలు ఎక్కడ చర్చకు కూడా వచ్చేది కాదు.
అబ్బే
ఎవరో ఒకరి మీద అంటే బాబు గారు ఉంటారు కాబట్టి ప్రధాన
అలాగే
రైట్,
ప్రతిపక్షంగా ఆయన.
శివభారతి గారు చిన్న మాట,
ఇక్కడ శివభారతి గారు రైట్ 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 శివభారతి గారు మళ్ళీ రైట్ మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. జగదీష్ గారు, ఇక్కడ శివభారతి గారు చాలా వ్యాలిడ్ పాయింట్ ఒకటి తెర మీద తీసుకొని వచ్చారు. నిజంగా గనక సునీతారెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారి హత్య కనుక ఏదైనా సంబంధం కనుక ఉండి ఉంటే అసలు ఆవిడ పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి అడిగి ఈ అంశం మీద సిబిఐ ఎంక్వైరీకి అసలు ఆవిడ ముందుకు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. సైలెంట్గా ఉండేవారు. ఇప్పుడు శివభారతి గారు చెప్పినట్టు మట్టి అయిపోయేది, అందరు చేతులు దులుపుకునేవాళ్ళు. అసలు ఈ అంశం ఎక్కడ చర్చకు కూడా వచ్చేది కాదు. వివేకానంద రెడ్డి గారు చరిత్రలో గుండెపోటుతో చనిపోయారు అనేది పుస్తకం క్లోజ్ చేసేవాళ్ళు.
పైన సిమెంట్తో కప్పేసేవాళ్ళు, గ్రానైట్ రాళ్ళు వేసి పారేసేవాళ్ళు.
సో
ఇప్పుడు సార్ బ్రహ్మనాయుడు గారు, నేను ఒక మాట చెప్తూ తర్వాత తొందరగా కంక్లూడ్ చేస్తాను.
యా
మన శ్రీనివాస్ రెడ్డి గారు మిమ్మల్ని ఏమో బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మీకు రేటింగ్ పడిపోతుంది, చర్చను ఈ విధంగా కొనసాగించండి, విశ్లేషకులు ఈ విధంగా మాట్లాడాలి, వాళ్ళని ముగ్గురిని పిలవద్దండి, ఒకరినే పిలవండి.
యా
అయ్యా, విశ్లేషకుడైనా ఇంకొకడైనా మనస్సాక్షి ఉన్నవాడు పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నా, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నా, ప్రజలకి కంటకుడుగా మారిన ఈ ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని, ఈ దౌర్భాగ్యాన్ని ఖచ్చితంగా విమర్శించాలి.
సాక్షి సాక్షి అనుకుంటారు.
మనిషి అన్న వాడు ఎవడైనా సరే ఇప్పుడున్న ఈ పరిస్థితుల్ని ఖచ్చితంగా విమర్శించాలి. పచ్చి అబద్ధాలని పచ్చి పచ్చిగా చెప్తున్న శ్రీనివాస్ రెడ్డి గారికి ఈ దౌర్భాగ్యం పట్టడం ఏమంటే, వైసీపీలో ఉంటూ మీ పార్టీలో జరిగిన అన్యాయాన్ని, హత్యని మీరు విమర్శించలేని దుస్థితిలో మీరున్నారు. అలా కాదండి, అలా కాదండి. మీరున్న పార్టీలో మీ పార్టీ నాయకుడు చిన్నతండ్రిని చంపినప్పుడు అరే మన పార్టీకి కళంకం వస్తుంది, దీన్ని నిష్పక్షపాతంగా విచారించండి, కోర్టుకు వెళ్ళండి అని చెప్పగలరా మీకు? ఆ దమ్ముందా మీకు? ఆ సత్తా ఉందా మీకు? లేదు. మాట్లాడే వాళ్ళని చూస్తే భయం మీకు. ఇక్కడ ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, టీవీ ఛానళ్ళకి సలహాలు ఇస్తారు. మీ టీవీ ఛానల్ ఏమో శుభ్రంగా మాట్లాడతాయా? కొమ్మినేని ఇన్నాళ్ళు అకాడమీ చైర్మన్ గా ఉంచి ఎలక్షన్ల ముందు మళ్ళీ కొమ్మినేనితో అవసరమై ఆయనకి రాజీనామా చేయించి ప్రచార బాధ్యతలు నిస్సిగ్గుగా మాట్లాడతారు, అబద్ధాన్ని అతికించుకు మాట్లాడతారు కాబట్టి ఆయన పెట్టుకున్నారు.
రైట్,
ఓకే, ఇది మీ దౌర్భాగ్యం, వదిలేద్దాం.
మీకు అబద్ధాలుగా కనపడొచ్చు జగదీష్ గారు.
వాస్తవంగా శివపార్వతి గారు చాలా వ్యాలిడ్ పాయింట్లు
కొమ్మినేని గారిని కూడా విమర్శించే స్థాయి మీకు లేదు.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
చెప్పారండి. ఎందుకు
కొమ్మినేని గారిని కూడా విమర్శించే స్థాయి మీకు లేదు.
ఈ మాట ఆగండి, మళ్ళా మాట్లాడుతూ ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, అసలు వివేకానంద రెడ్డిని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి
మీరు ఒకసారి మీ అదుపులో పెట్టుకొని మాట్లాడండి. విశుద్ధంగా అబద్ధాలు మాట్లాడుతున్నారా కొమ్మినేని గారు? ఆయన ఎందుకు తీసుకొచ్చారు
కాదు శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక
ఉంది?
ఇక్కడికి?
విశ్లేషకుడిగా
చాలా క్లియర్ గా చెప్పారు
కొమ్మినేని గారు
ఆయన అభిప్రాయం
శివపార్వతి గారు.
అబద్ధాలు మాట్లాడారా?
చెప్పకూడదా? ఆయన అభిప్రాయం చెప్పకూడదా?
మీరు ఎవరండి కొమ్మినేని గారు అబద్ధాలు మాట్లాడారని చెప్పడానికి?
చెప్పకూడదు, అభిప్రాయాలు చెప్తే అబద్ధాలు అయిపోతాయి.
నేనేమన్నాను? కూటమి అన్నారు. కూటమి అంటే కూటమి తరపున ఒకరు, కాంగ్రెస్ తరపున ఒకళ్ళు ఉండాలనేది నేను అడిగాను.
అరే మీరు నిజంగా మీకు సత్తా ఉంటే, మీకు దమ్ముంటే 5 ఏళ్ళు ఏం పీకారు? 5 ఏళ్ళు ఎందుకు ఈ కేసు పెండింగ్ లో పెట్టారు?
వీళ్ళు చేస్తున్న డ్రామాలు ఆపని అన్నాను.
12 ఏళ్ళుగా 31 కేసులు ఎందుకు నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నారు?
మేమేం మీకు భయపడి కాదు.
కోడికత్తి సీన్ ఎందుకు 5 ఏళ్ళు కోర్టులో మగ్గేలాగా చేశారు?
మీ కొమ్మినేని గారిని చూస్తేనే ఉచ్చబోసుకునే మీరు కొమ్మినేని గారు ఇంకా jagan గారిని ఏం ఎదుర్కొంటారండి?
మీకు చావలేదు, సత్తా లేదు, నిజాలు బయటపడతాయన్న భయంతో మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు.
కొమ్మినేని గారిని చూస్తేనే ఉచ్చబడే మీకు jagan గారిని ఎదుర్కొంటారు.
దీన్ని ప్రజలందరికీ అర్థమైంది. ఒక్క మీకు అర్థమైంది నటిస్తున్నారు.
మీరు జనం మనిషి jagan గారిని
మీ నటన, మీ
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్క నిమిషం
ఎదుర్కొంటారు మీరు.
వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టాలి.
జగదీష్ గారు కంక్లూడ్ చేయండి ఫైనల్గా.
జనం మనిషి jagan గారిని ఏం ఎదుర్కొంటారా మీరు?
ప్రజలు మారాలి. ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది.
ఇంకా కొమ్మినేని గారినే తట్టుకోలేని మీరు jagan గారిని ఏం ఎదుర్కొంటారు ఇంకా?
ఇలాంటి కంటకుల్ని ఇంటికే పరిమితం చేయాలి. నేరస్తులు రాజకీయ జైలుకే పరిమితం అవ్వాలి. ఒక రాష్ట్రంలో ఇంత అన్యాయం
నేను చెప్తున్నా,
రైట్ రైట్ శ్రీనివాస్ రెడ్డి గారు
జరుగుతుంటే,
కొమ్మినేని గారినే ఎదుర్కోలేని మీరు jagan గారిని ఏం ఎదుర్కొంటారు?
దయచేసి, జగదీష్ గారు సమయం లేదు, కంక్లూడ్ చేయండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఇంత అన్యాయం జరుగుతుంటే, ఇలాంటి నీచమైన రాజకీయాలు జరుగుతుంటే, దౌర్జన్యాలు జరుగుతుంటే, లా అండ్ ఆర్డర్ లేకపోతే వాటిని మాట్లాడే సత్తా
కొమ్మినేని గారినే ఎదుర్కోలేని మీరు జనం మనిషి jagan గారిని ఎట్లా ఎదుర్కొంటారు?
ఆపండి సార్ శ్రీనివాసరెడ్డి గారు, ఆయన చెప్పనివ్వండి, మీ టర్న్ వస్తుందిగా, అప్పుడు చెప్పండి చక్కగా
ఈ వైసీపీ నాయకులకి ఒక్కడికి లేదు. ఈ వైసీపీ నాయకులందరూ కట్టు బానిసలు. మీరు నోరేసుకుని
రైట్ జగదీష్ గారు సమయం
చెప్పండి.
పడిపోవడానికి తప్ప మీ నాయకుడిని కానీ మీ పార్టీలో ఉన్న ఒక్కరిని కానీ మీరు ప్రశ్నించగలరా?
లేదు.
మీకు ఆ దమ్ముందా? దమ్ము గురించి మీరు మాట్లాడితే మీరు ఎంత దౌర్భాగ్యం మాకు పట్టలేదు.
దమ్ము ధైర్యం గురించి మమ్మల్ని అడగక్కర్లా.
మేము నీలాంటి వాళ్ళు
దమ్ము ధైర్యం అంటే దమ్ము ధైర్యానికి చిరునామా వైఎస్ఆర్సీపీ, దమ్ముకు చిరునామా వైఎస్ఆర్సీపీ, ధైర్యానికి చిరునామా వైఎస్ఆర్సీపీ.
ఎదిరించడానికే, సమాజం కోసమే, కేవలం సమాజం కోసమే. మాకేం లాభాలు, మాకేం స్వార్థం లేదు.
దమ్ము ధైర్యం గురించి మాట్లాడి పరువు తీసుకోబాకండి మీరు.
మీరు సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా అబద్ధాలు
రైట్ రైట్ జగదీష్
దమ్ము
చెప్తున్నారు.
గారు,
ఈ హత్య ఎవరు చేశారో మనకు
ధైర్యాల గురించి మాట్లాడే పరువు తీసుకోబాకండి.
జగదీష్ గారు సమయం లేదు, దయచేసి ఆగండి.
తెలుసు, ఇప్పుడున్న అందరికీ తెలుసు.
జగదీష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు దయచేసి ఆగండి, సమయం లేదు. దయచేసి రఫీ గారు కంక్లూజన్ ఇవ్వండి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ చర్చ, ఈ ఎన్నికల సంబంధించి ఈ చర్చని లేవనెత్తారు కాబట్టి అది ఆయనకి ప్లస్ అవుతుంది అనుకోవచ్చా, మైనస్ అవుతుంది అనుకోవచ్చా? ప్రజలకు తామేం చేసామో చెప్పాల్సినటువంటి ఎన్నికల సభల్లో తమ బాబాయ్ హత్యకు సంబంధించి తెర మీదకి తీసుకురావటం
అదే ఇప్పుడు ఆయనకు ఒక అంతరాత్మ ఉంది.
అంటే మళ్ళీ సింపతి ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
ఆ చెల్లెళ్ళు ఇద్దరు కలిసి ఎక్కువ పెట్టారు. ఇంకో సొంత చెల్లి పార్లమెంట్కి పోటీ చేస్తా అని చెప్పి ఏదో వార్తలు వస్తా ఉన్నాయి. ఇప్పుడు ఏదో ఒకటి చెప్పకపోతే ఇక రేపు ప్రాబ్లం వద్దని చెప్పేసి చెప్పేశాడు.
అవును.
పాపం ఆయనే రేకెత్తిచ్చాడు, అది జనంలోకి బాగా వెళ్తుంది. నేను భవిష్యవాణి చెప్తా, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి ఎవరు ఆపలేరు. ఆ భగవంతుడు రాసేశాడు, నీకు ఒక ఛాన్సు, నువ్వు బాబాయిని చంపావు, కోడికొత్తి పొడిపించుకున్నావు, అవినీతి చేశావు, తల్లిని గెంటేశావు, మొత్తం నువ్వు నీ పాపాలన్నీ రెడీ అయిపోయినాయి. ఈ ఎన్నికల అనంతరం మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ మొట్టమొదటిసారిగా పిలిచే జగన్మోహన్ రెడ్డినే. ఎందుకు? గొడ్డలి సంగతి నీకు ఎలా తెలిసింది నానా? ఎవరికి తెలియదు కదా, గుండెపోటు అని చెప్పారు కదా, మరి అందరూ కూడా గుండెపోటు అనుకున్నారు కదా, పోస్ట్ మార్టం తర్వాత కదా తెలిసింది ఇది మర్డర్ అని. ఎలా చంపారో ఎవరికి తెలియదు కదా, ఇన్వెస్టిగేషన్ జరగలేదు కదా. మరి నువ్వు గొడ్డలతో 5 సార్లు నరికారు, బాత్రూమ్కి తీసుకువెళ్ళారు, మళ్ళీ తీసుకొచ్చారు, కుట్లు కట్టారు, ఇవన్నీ నీకెలా తెలిసింది నాన్న? లైవ్ లో చూసావా? నీ ఫోన్ గూగుల్ టేక్ కూడా.